అనుమానం పెనుభూతం. ఒక ఊళ్ళో దుగ్గయ్య అనే చిల్లర వర్తకుడు ఉండేవాడు. అతను లోభి మాత్రమే కాక మహా అనుమానం మనిషి. అతనికి పూర్వీకులు ఇచ్చిపోయిన ఇల్లు, దాని చుట్టూ విశాలమైన ఆవరణ ఉండేది. ఆ ఆవరణలో కూరగాయల తోట వేసి మరింత డబ్బు సంపాదించాలని అతనికి ఆలోచన వచ్చింది. తోట పని చేయడానికి, రాత్రి వేళల్లో ఇంటికి కాపలా ఉండటానికి ఒకే మనిషిని పెట్టుకుంటే కలిసి వస్తుందని అతను ఆలోచించాడు. రెండు పనులు చేయటానికి నీలకంఠుడు అనేవాడొకడు దొరికాడు. నీలకంఠుడు తోట పనిలో సమర్థుడని త్వరలోనే తేలిపోయింది. అయితే దొగ్గయ్యకి ఒక అనుమానం వచ్చింది. పగలంతా ఒళ్ళు వంచి ఇంటి పని చేసేవాడు రాత్రి తెల్లవార్లు మేలుకుని ఉండి ఇంటి కాపలా కాస్తాడా? నీలకంఠుడు రాత్రి కాపలా సరిగా కాస్తున్నాడో లేదోనని పరీక్షించటానికి దుగ్గయ్య ఒక రాత్రి నెత్తిన ముసుగు కప్పుకుని దొడ్డి తలుపు తెరిచి బయటికి వచ్చాడు. తెరిచినప్పుడు ఆ పాతకాలపు తలుపులు కిర్రుమని చప్పుడు చేశాయి. ఇంటి ముందు కాపలా కాస్తున్న నీలకంఠుడు ఆ చప్పుడు విని చేతికర్ర పట్టుకుని ఇంటి వెనక్కు వెళ్ళి ఒక ముసుగు మనిషి వంటింటికేసి పోతూ ఉండటం చూసి తన కర్ర ఎత్తి ఆ మనిషి బుర్ర పగలగొట్టబోయాడు. అంతలో దుగ్గయ్య వెనక్కు తిరిగి చూసి కెవ్వున అరిచాడు. నీలకంఠుడు తన యజమాని గొంతు గుర్తుపట్టి, మీరా బాబుగారు, ఇంత రాత్రి వేళ ఇటుగా వచ్చారేం అని అడిగాడు. నువ్వు సరిగా కాపలా కాస్తున్నావో లేదో చూద్దామని వచ్చాలే. పర్వాలేదు, నిద్రపోకుండా నీ పని నువ్వు బాగానే చేస్తున్నావు. నేను అప్పుడప్పుడు నిన్ను పరీక్షించటానికి ఇలా వస్తూ ఉంటాను. అందుచేత నువ్వు బుర్ర పగలగొట్టే ముందు ఎవరైనది కాస్త చూడు అని చెప్పి దుగ్గయ్య ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అలా చెప్పినందువల్ల ఏ సమయంలో దుగ్గయ్య వచ్చి చూస్తాడోనని నీలకంఠుడు మరింత శ్రద్ధగా కాపలా కాస్తాడని ఆయన ఉద్దేశం. అయితే ఇదంతా పొంచి ఉన్న ఒక దొంగ చెవిన పడింది. వాడు దుగ్గయ్య ఇంటి మీద ఒక కన్ను వేసి ఉంటున్నాడు. కానీ నీలకంఠుడి మూలంగా వాడికి ఏమాత్రమూ అవకాశం దొరకడం లేదు. అయితే ఇప్పుడు దుగ్గయ్య మాటలు విన్నాక వాడికి ఒక ఉపాయం తోచింది. వాడు ఇంచుమించు దుగ్గయ్య శరీరం లాంటి శరీరం కలవాడే. ఆ రాత్రికి వాడు వెళ్ళిపోయి మరుసటి రోజు రాత్రి అదే వేళకు దుగ్గయ్యలాగా బట్టలు ధరించి దుగ్గయ్య పెరటి గోడ దూకి గోడవార చీకటిలో నక్కుతూ వంటింటికేసి వెళ్ళాడు. అక్కడ వాడు వంటింటి తాళాన్ని తన దగ్గర ఉన్న మారు తాళపు చెవులతో తీసే ప్రయత్నంలో పడ్డాడు. కిందటి రోజులాగానే నీలకంఠుడు ఇంటి వెనక అలికిడి విని అటు కేసి వచ్చి వంటింటి తలుపు తెరుస్తున్న దొంగను చూసి దుగ్గయ్య మళ్ళీ తనను పరీక్షించటానికి వచ్చాడనుకున్నాడు. దుగ్గయ్య రోజు తనను ఇలా పరీక్షించటం అతనికి అసహ్యం వేసింది.
దుగ్గయ్యకి మంచిగా బుద్ధి చెప్పాలనుకుని దొంగ తాళం తీసి వంటింట ప్రవేశించగానే నీలకంఠుడు చప్పుడు చేయకుండా వెళ్ళి వంటింటి తలుపు మూసి బయట నుంచి గడియపెట్టాడు. ఈ దెబ్బతో దుగ్గయ్యకు బుద్ధి వస్తుందని, ఇకెన్నడూ తనను పరీక్షించటానికి రాడని నీలకంఠుడు అనుకున్నాడు. దొంగ మాత్రం వంటింట చిక్కిపోయాడు. తాను దుగ్గయ్యలాగా వేషం వేసుకున్న నీలకంఠుడు తనను దొంగగా గుర్తుపట్టాడని వాడికి తోచింది. అయినా వాడు వంటిల్లు ఖాళీ చేసి తాను తీసుకుపోదలుచుకున్నదంతా మూట కట్టి బయటపడే అవకాశం కోసం చూడసాగాడు. ఇంతలో బయటి గడియ ఎవరో మెల్లిగా తీస్తున్నట్టు దొంగకు తెలిసింది. వాడు ఒక గరిట చేత పట్టుకుని తలుపు చాటున నిలబడ్డాడు. ఇంతలో తలుపు తీసి ఎవరో వంటింట్లోకి వచ్చారు. అది ఎవరని చూడక దొంగ ఆ మనిషినెత్తిన బలంగా కొట్టి పేక పట్టుకుని కాళ్ళు చేతులు కట్టి తాను తీసుకుపోయేటందుకు సిద్ధంగా ఉన్న మూటతో వచ్చిన దారినే గోడ దూకి పారిపోయాడు. తెల్లవారగానే నీలకంఠుడు వంటింటికేసి వెళ్ళాడు. వంటింటి తలుపు తీసి ఉన్నది. లోపల దుగ్గయ్య చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాడు. వంటిల్లు పూర్తిగా ఖాళీ అయి ఉన్నది. నీలకంఠుడు చప్పున తన యజమాని కట్లు విప్పి ఏం జరిగింది అని అడిగాడు. మొన్న రాత్రి దొడ్డి తలుపు కిర్రుమంటే నువ్వు విని వచ్చావు కదా, దొంగవాడు చప్పుడు చేయకుండా వస్తాడు కదా, అందుకని తలుపు చప్పుడు కాకుండా నూనె వేసి దొంగవాడు వస్తే నువ్వు తెలుసుకుంటావో లేదో చూద్దామని నిన్న రాత్రి బయటికి వచ్చాను. వంటింటి తలుపు గడియ పెట్టి ఉన్నది గాని తాళం తీసి ఉన్నది. అది ఎవరి పనా అనుకుని ఆశ్చర్యపోతూ గడియ తీసి లోపలికి వెళ్ళాను. లోపల ఒక దొంగ వెధవ ఉండనే ఉన్నాడు. వాడు నా మీద హఠాత్తుగా విరుచుకుపడి ఇలా చేశాడు. రాత్రి దొంగ ఇంట్లో పడి దోచేస్తుంటే నువ్వేం చేస్తున్నట్టు అని దుగ్గయ్య నీలకంఠుణ్ణి అడిగాడు. దుగ్గయ్య అనుకుని తాను వంటింట్లో బంధించినది దొంగేనన్న సంగతి నీలకంఠుడికి తేలిపోయింది. కానీ వాడు తన పొరపాటు యజమానికి తెలియనివ్వక, భలేవారేనే మీరు, రాత్రి ఇంటికి దొంగ రావటం నేను చూడలేదనుకున్నారా? వాడు గోడ దూకటము, వంటింటి తాళం తీయటము అంతా గమనిస్తూనే ఉన్నాను. వాణ్ణి లోపల పెట్టి బయట గడియ పెట్టింది నేను కాదా? నేను పట్టుకున్న దొంగను మీరు విడిపించింది కాక నన్నే తప్పు పడుతున్నారా అన్నాడు. దుగ్గయ్య తెల్ల ముఖం వేశాడు. అటు తర్వాత ఆయన నీలకంఠుణ్ణి ఎన్నడూ పరీక్షించలేదు. కథ సమాప్తం. దొరికిన దొంగ. పూర్వం గిరివ్రజపురాన్ని మణిపాలుడనే రాజు పాలించేవాడు. అతడు గొప్ప దైవభక్తి, యుక్తి, ఔదార్యము కలవాడు. ఆ రాజవంశంలో ఒక ఆచారం ఉండేది. రాజు ప్రతిరోజు తమ కులదేవత అయిన ప్రభామణీదేవికి ఒక మణి అలంకరించి పూజ చేసి, అలా పూజ చేసిన మణులను ఒక బంగారు పెట్టెలో పెట్టి ఏడాది పూర్తి అయి దేవికి ఉత్సవం జరిగిన రోజున యోగ్యులైన పేదవారికి దానం చేసేవాడు. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారాన్ని ఉల్లంఘిస్తే కీడు మూడుతుందని రాజు నమ్మకం. రోజు పూజ ముగిసిన అనంతరం రాజు మణిని తీసి భద్రశీలి అనే తన కోశాధికారికి ఇచ్చేవాడు. భద్రశీలి అందరి సమక్షంలోనూ ఆ మణిని బంగారు పెట్టెలో పెట్టేవాడు. ఆ పెట్టెకు తాళపు చెవులు ఉండేవి. ఒకటి రాజు వద్ద, రెండవది భద్రశీలి వద్ద ఉండేవి. భద్రశీలి ఇరవై ఐదేళ్లుగా రాజును సేవిస్తూ విశ్వాసపాత్రుడని పేరు తెచ్చుకున్నవాడు. ఒకరోజు మణిపాలుడు కొలువు తీరి ఉండగా భద్రశీలి విచారవదనంతో రాజుకి ఇలా విన్నవించుకున్నాడు. రాజా, మహాపచారం జరిగిపోయింది. ఈ దుర్వార్త తమతో ఎలా మనవి చేయాలో నాకు తెలియటం లేదు. మీరు అభయం ఇస్తే చెబుతాను. బంగారు పెట్టెలో ఇరవై మణులు తగ్గి కనపడుతున్నాయి. ఈ ఘోరమైన దొంగతనం ఎలా జరిగినది అంతుబట్టకుండా ఉన్నది. ఆ పెట్టె తాళపు చెవులు మీ వద్ద నా వద్ద మాత్రమే ఉన్నాయి. దాన్ని రోజూ తెరిచేది మూసేది నేను మాత్రమే. అలాంటప్పుడు మరెవరిని శంకించినా అపచారమే అవుతుంది. దొంగతనం ఎలా జరిగినా మణులు పోవటానికి నేనే బాధ్యుణ్ణి అవుతాను. అపనింద నాకే వస్తుంది. ఒకసారి జరిగిన దొంగతనం మరొకసారి జరగవచ్చు. అందుచేత ఈ తాళపు చెవి తమరే తీసుకోండి. మణులు దొంగిలించబడినందుకు రాజు అమిత ఆశ్చర్యపోయాడు. దొంగ భద్రశీలి కావాలి, లేక తాను కావాలి. తాను దొంగతనం చేయకపోయినా తన అశ్రద్ధ వల్ల తన వద్ద ఉండే తాళపు చెవి ఎవరికైనా చిక్కి వాళ్ళు దాని సహాయంతో మారు తాళపు చెవి చేయించి ఉండవచ్చు. అందుచేత భద్రశీలి వద్ద నుంచి రాజు తాళపు చెవి తీసుకోలేదు. అందుకు రాజు ఆలోచించిన కారణాలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఒకవేళ భద్రశీలే దొంగ అయితే అతని నుంచి తాళం చెవి తీసుకున్న తర్వాత అతనే దొంగ అని రుజువు చేసే అవకాశం రాజుకు ఉండదు. అంతేగాక భద్రశీలి వద్ద నుంచి తాళపు చెవి తీసుకోవటం పది మందిలోనూ రాజు అతన్ని శంకించినట్టే అవుతుంది. రాజే దొంగతనం చేశాడని సభలో కొందరికైనా అనుమానం ఉండవచ్చు. ఇదంతా ఆలోచించి మణిపాలుడు భద్రశీలితో, భద్రశీలి, అధైర్యపడకు. మణులు పోయినందుకు నువ్వు ఎంత బాధ్యుడివో నేను అంత బాధ్యుణ్ణే. మరొకసారి దొంగతనం జరిగినా నిన్ను నేను నిందించనని ఈ నిండు సభలో మాట ఇస్తున్నాను. మళ్ళీ దొంగతనం జరిగితే అప్పుడు నీ తాళం చెవి తీసుకుంటాను. ఈ లోపల దొంగను పట్టే ప్రయత్నంలో ఇద్దరము ఉందాం. ఆ ప్రయత్నంలో ఏ వేళప్పుడు పూజా మందిరంలో ప్రవేశించటానికైనా నీకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాను అన్నాడు. రాజు ఉదారబుద్ధిని సభలో అందరూ మెచ్చుకున్నారు. అటు తర్వాత బంగారు పెట్టె నుంచి మణులు ఏవీ మాయం కాలేదు.
కొద్ది రోజుల అనంతరం దేవి ఉత్సవం వచ్చింది. ఉత్సవం నాటికి పూజా మందిరంలో అత్తరు పన్నీరుల సువాసనలు, పూల పరిమళాలు, ధూపపు వాసనలు నిండిపోయాయి. దేవీ పూజ ముగియగానే మణులను దానం చేయవలసి ఉన్నది. ఇవాళ రాజు బంగారు పెట్టెను తెప్పించి దానిని తెరిచే పని భద్రశీలికి అప్పగించక పురోహితుల చేత పెట్టెను తెప్పించి దానిని తన తాళపు చెవితోనే తెరిచి మణులను లెక్కపెట్టాడు. అది వరకు పోయిన ఇరవై మణులు కాక మరి పది మణులు, అవి కూడా ఒక్క రాత్రిలో పోయాయి. తాళపు చెవి చేత పట్టుకుని సిద్ధంగా ఉన్న భద్రశీలి ఈ మాట వింటూనే కుప్పకూలిపోయి భోరును ఏడవసాగాడు. మణిపాలుడు అతనితో, భద్రశీలి, ఎందుకు విచారిస్తావు? దొంగ పట్టుబడే వరకు నేను నీ మీద ఎలాంటి ఆరోపణ చెయ్యనని ముందే చెప్పాను కదా. రెండోసారి కూడా దొంగతనం జరిగింది కనుక నీ తాళపు చెవి తీసుకుంటాను, దాన్ని ఇలా ఇయ్యి అన్నాడు. భద్రశీలి ఇచ్చిన తాళపు చెవిని తీసుకుంటూ తల వంచిన రాజు చప్పున తల ఎత్తి, భద్రశీలి, ఆ తాళం చెవితో పాటు ముప్పై మణులను కూడా ఇచ్చెయ్యి అన్నాడు. రాజు ఇలా ఆజ్ఞాపించగానే భద్రశీలి కొయ్యబారిపోయాడు. అందరూ నిర్ఘాంతపోయారు. మణిపాలుడు తన మంత్రిని పిలిచి అక్కడ ఉన్న అందరి చేతులు వాసన చూసి తన చేతులు భద్రశీలి చేతులు వాసన చూడమన్నాడు. మంత్రి అలాగే చేసి, తమరి చేతులు భద్రశీలి చేతులు ఒక వింత సువాసన కలిగి ఉన్నాయి అన్నాడు. అవును, అది కాశ్మీర రాజు నా కోసం ప్రత్యేకంగా పంపే అత్తరు. నేను రోజు మణులను లెక్కిస్తూనే ఉన్నాను. నిన్నటిదాకా మరొక దొంగతనం జరగలేదు. దొంగకు చిట్ట చివరి అవకాశం నిన్న రాత్రి మాత్రమే ఉన్నది. అందుచేత నిన్న మణుల మీద నా సొంత అత్తరు పూశాను. మరొకసారి దొంగతనం జరిగినా నేను తనను నిందించనని మాట ఇచ్చానన్న ధైర్యంతో నిన్న రాత్రి భద్రశీలి మరో పది మణులను అపహరించాడు, దొరికిపోయాడు అన్నాడు రాజు. తన నేరం ఇలా రుజువయ్యేసరికి భద్రశీలి తాను దొంగిలించిన మణులను తెచ్చి ఇచ్చాడు. మణుల దానం ఎప్పటిలాగే జరిగిపోయింది. రాజు భద్రశీలికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. కథ సమాప్తం. బేతాళ కథ తగిన వధువు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇలా శ్రమించటంలో నీ లక్ష్యం ఏదో నాకు తెలియదు, కాని లక్ష్యం చేరుకున్నంత మాత్రాన ఆశయం సిద్ధిస్తుందనుకోవడానికి లేదు. అందుకు నిదర్శనంగా నీకు చంద్రవర్మ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
చంద్రవర్మ అనేవాడు క్షత్రియ యువకుడు. అతను అన్నిటినీ మించి అందాన్ని ఆరాధించేవాడు. అందమైన వస్తువులు, ప్రకృతి దృశ్యాలు, మనుషులు కనిపించినప్పుడు అతనికి కలిగే తృప్తి మరి దేనివల్ల కలిగేది కాదు. అతనికి పెళ్ళీడు వచ్చిందని తల్లిదండ్రులు అతని వివాహానికి ప్రయత్నాలు తలపెట్టారు. కానీ చంద్రవర్మ వారిని వారించి, నా పెళ్లి గురించి మీరేమీ ప్రయత్నించవద్దు, నాకు నచ్చిన కన్యను నేనే ఎంచుకుని పెళ్లాడతాను అని చెప్పేశాడు. ఒకరోజు అతను అడవికేసి వెళ్ళి అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆనందిస్తూ కొంతసేపు తిరిగాడు. ఒకచోట అతనికి ఒక అందమైన కొలను, అందులో అందమైన కలువ పూలు, దాని ఒడ్డున మేస్తూ పాలమీగడ రంగులో నిగనిగలాడుతూ ఒక అమిత అందమైన గుర్రము కనిపించాయి. వెంటనే చంద్రవర్మ ఆ గుర్రాన్ని సమీపించి ఎగిరి దానిమీద ఎక్కి కూర్చున్నాడు. అతను ఎక్కిన మరుక్షణం ఆ గుర్రం పిచ్చి పట్టినట్టుగా శరవేగంతో పరిగెత్తుతూ అరణ్యంలోకి చాలా దూరం పోయింది. చంద్రవర్మ దాన్ని ఆపే మార్గం లేక దానిమీద బోర్లా పడుకుని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. గుర్రం అలా చాలాసేపు పరిగెత్తి ఎక్కడో అతన్ని కింద పడేసి ఎటో వెళ్ళిపోయింది. కింద పడిన చంద్రవర్మకు స్పృహ తప్పింది. అతనికి తిరిగి స్పృహ వచ్చేసరికి తెల్లవారుతూ ఉంది. పరిసరాలు అతనికి కొత్తగా ఉన్నాయి. సమీపంలోనే ఒక సెలయేరు పారుతున్నది. కొంచెం ఎగువ నుంచి తీయని పాట వినిపిస్తున్నది. ఆ పాడుతున్నది ఎవరో స్త్రీ. పాట మాధుర్యానికి, కంఠ శ్రావ్యానికి ముగ్ధుడై చంద్రవర్మ పాట వినిపించిన వైపుగా వెళ్ళి ఆశ్చర్యంతో స్తంభించిపోయాడు. అతనికి ఒక ముచ్చటైన తోట, దాని మధ్య ఒక అందమైన పర్ణశాల, తోటలో పూలు కోస్తూ పాడుతూ తెల్లబట్టలు ధరించి జుట్టు విరబోసుకుని ఒక అందమైన సుందరి కనిపించాయి. ఆమె పాట ఆపగానే చంద్రవర్మ చప్పట్లు చరిచి అద్భుతం, అపూర్వం అన్నాడు. ఆ అందగత్తె ఉలిక్కిపడి అతని కేసి చూసి, ఏమిటి అద్భుతం, ఏమిటి అపూర్వం అని అతన్ని అడిగింది. నీ పాట అద్భుతం, నీ సౌందర్యం అపూర్వం అన్నాడు చంద్రవర్మ పరవశించిపోతూ. ఆమె చిన్నగా నవ్వి, నా అందాన్నే ఇంత మెచ్చుకుంటున్నావు? ఆ కనిపించే కొండ దిగువన ఇదే సెలయేటి ఒడ్డున ఉండే అందగత్తెను చూస్తే ఇంకా ఏమంటావో? ఉండు, నీకు ఫలహారం ఏర్పాటు చేస్తాను అని పర్ణశాలలోకి వెళ్ళిపోయింది. చంద్రవర్మ ఆమె ఇచ్చే ఆతిథ్యం కోసం ఆగలేకపోయాడు. కొండ దిగువన ఉండే సుందరిని చూడాలని అతని మనసు తహతహలాడుతూ ఉన్నది. అందుచేత అతను సెలయేరు వెంబడే నడుచుకుంటూ కొండకేసి వెళ్ళిపోయాడు. అతను కొండ దగ్గరికి చేరుకునేసరికి సాయంకాలం అయ్యింది. అక్కడ సెలయేటి ఒడ్డున ఇంకా పెద్ద తోట ఉన్నది. ఆ తోట మధ్య ఒక అందమైన ఇల్లు ఉన్నది. ఆ ఇంట్లో ఒక అప్సరస లాంటి ఆడది దీపాలు వెలిగిస్తూ ఉంది. చంద్రవర్మ ఆమెను సమీపించి, ఈ ఇంట్లో నువ్వు ఉండగా వేరే దీపాలు దేనికి? నీ అంత అందగత్తెను నేనెంతవరకు చూడలేదు అన్నాడు. ఆమె అతనికి అతిథి మర్యాదలన్నీ చేసి భోజనం పెట్టి పడుకోవడానికి హంసతూలిక తల్పం ఇచ్చింది. అతను తన అందాన్ని మరీ మరీ పొగడుతూ ఉండటం చూసి ఆమె, కొండ మీద ఉండే అందగత్తెను చూసి ఉంటే నువ్వు నా అందాన్ని ఎంతగా పొగడి ఉండవు, పొద్దు చాలా పోయింది, పడుకో అని తన గదిలోకి వెళ్ళిపోయింది. ఈ మాట విన్నాక చంద్రవర్మకు వస్తున్న నిద్ర కాస్త పోయింది. ఆ కొండమీది సుందరిని చూసేదాకా అతనికి ప్రాణాలు నిలిచేటట్టు లేవు. అతను నిశ్శబ్దంగా తలుపులు తెరుచుకుని బయటికి వచ్చి ఆ చీకట్లోనే ఆ కొండ ఎక్కనారంభించాడు. చంద్రవర్మ కొండపైకి చేరేసరికి సూర్యోదయం కావస్తున్నది. ఆ ప్రదేశం చాలా విశాలంగా ఉన్నది. అక్కడ అతను ఊహించనంత పెద్ద తోట ఉన్నది. దాని మధ్య గొప్ప భవనం ఉన్నది. అతను చూసిన సెలయేరుకు జన్మస్థానమైన కోనేరు ఆ తోటలోనే ఉన్నది. ఆ కోనేట్లో ఒక అత్యద్భుత సౌందర్యవతి స్నానం చేస్తూ చంద్రవర్మకు కనిపించింది. అతను ఆమెను సమీపించి పారవస్యంతో, నువ్వే నా స్వప్న సుందరివి, నీలాంటి సౌందర్యవతి మూడు లోకాలలోనూ లేదు, నిన్నే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. వెళ్ళు వెళ్ళు, ఇక్కడ ఎక్కువసేపు ఉన్నావంటే నీ మాన ప్రాణాలు దక్కవు అంటూ ఆమె స్నానం ముగించి భవంతిలోకి వెళ్ళింది. చంద్రవర్మ హతాశుడై కొండ దిగి తాను లోగడ చూసిన ఇద్దరు సుందరుల కోసము చూశాడు. కాని వాళ్ల జాడ అతనికి దొరకలేదు. అతను ఎలాగో తన స్వస్థలం చేరుకుని తల్లిదండ్రులు ఎన్నిక చేసిన పిల్లను పెళ్లాడాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ముగ్గురు లోకోత్తర సౌందర్యవతులను చూసిన మీదట చంద్రవర్మలో సౌందర్య పిపాస విజృంభించటానికి బదులు ఎందుకు హరించుకుపోయింది? మొదటి ఇద్దరు సౌందర్యవతులు చూపినపాటి ఆదరం కూడా మూడో ఆమె ఎందుకు చూపలేదు? ఈ అవమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చంద్రవర్మలో ఉన్న లోపం సౌందర్య పిపాస కాదు, ఆ సౌందర్య పిపాసను తన వివాహంతో ముడిపెట్టడం. అతను సౌందర్యవతిని పెళ్లాడటానికి సిద్ధంగా ఉన్నా సౌందర్యవతి అతన్ని పెళ్లాడటానికి సిద్ధంగా ఉండకపోవచ్చు. మూడో సౌందర్యవతి విషయంలో అదే జరిగింది. అతను తన సౌందర్యాన్ని మెచ్చుకున్నందుకు ఆమె ఆగ్రహించలేదు, తనను పెళ్లాడతానన్నందుకు ఆగ్రహించింది. మొదటి ఇద్దరి దగ్గర ఇది జరగలేదు. తన సౌందర్య పిపాస తనకు భార్యను తీసుకురాదని గ్రహించగానే చంద్రవర్మ తన తల్లిదండ్రులు చూసిన పిల్లను చేసుకున్నాడు అన్నాడు.
రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.